అందరికీ స్వాగతం అండి. ప్రతి బుధవారం సినిమాల గురించి కొన్ని కబుర్లు మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నానని చెప్పాను కదండి. దానిలో భాగంగానే ఈ రోజున మళ్ళీ సినిమా కార్యక్రమం.
మామ నీకు సినిమా సువిత మామ, నీకు సినిమా సువిత మామ.
ఇందులో భాగంగా ఇంతకుముందు మనం సినిమా క్విజ్ పెట్టుకున్నాం. అంతకుముందు రెండు వారాలు శ్రీమతి భానుమతి గారు, శ్రీ ఎన్టీ రామారావు గారు గురించి మీతో నేను షేర్ చేసి ఉన్నాను. అయితే ఏది చెప్పినా, ఏమి చెప్పినా, ఎంతటి మంచి విషయాల గురించి ముచ్చటించినా, ఏ వెరైటీ చేసినా మన ఛానల్లో మీకు తెలుసుగా, అది సంగతి. అయినా సరే పట్టువదలని విక్రమార్కిని నేను. మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఇప్పుడు ఈ వీడియోకి సంబంధం లేకపోయినా ఒక్క మాట చెప్తాను. కొంచెం ఏదైనా విషయం ఉన్న వీడియోస్ని మీ లైక్తో, కామెంట్తో దయచేసి ప్రోత్సహించి ముందుకు వెళ్ళేలా చూడండి. నాదనే కాదండి, ఏదైనా సరే కొన్ని మంచి మంచి వీడియోలు చూస్తూ ఉంటాం, ఏమీ ఉండదు, ఉలుకు పలుకు ఏముండదు. అదే నేను చూస్తూ ఉంటాను, చిలకలొచ్చాయి, గోమాత వచ్చింది, ముగ్గేశాను, ఇలాగా చెప్పిందే చెప్తూ పెట్టిందే పెట్టినా సరే చూస్తారు. ఒక ముసలావిడ నేను సినిమా నటిలాగా ఉన్నాను అంటూ ముక్కు తుడుచుకుంటూ వంటలు చేసి చూపిస్తూ ఉంటుంది. నాకు ఆశ్చర్యం, తిడుతూ కూడా ఆవిడని చూస్తూ ఉంటారు. అంటే నేను ఇదేదో అసూయతో చెప్పడం కాదండి, జనం యొక్క నాడేమిటో తెలియని పరిస్థితి అన్నమాట. అలా ఉంది సమాజం. సరే, మరి ఈరోజు కూడా మనం ఈ సినిమా విషయాల్లో ఇవాళ సినిమా క్విజ్ అండి. రెండు మూడు వారాలైంది కదా పెట్టక. నా మటుకు నాకు తొంభైల నుంచి తొంభైల తర్వాత వచ్చిన సినిమాలన్నీ కొత్త సినిమాలే లెక్క నాకు. కాబట్టి నైన్టీన్ నైంటీ నుంచి వచ్చిన సినిమాల్లోని పాటలే తీసుకుని దాదాపుగా ఒక్కటేమన్నా ఇంకొంచెం పాతది ఉందేమో. ఈరోజు క్విజ్ అండి. నాగేశ్వరరావు గారు, రామారావు గారుల హవా అప్రతిహతంగా సాగిపోతుండగానే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ముఖ్యంగా తొంభైల నుంచి చిన్న గాలి మార్పు వచ్చి చిరంజీవి గారు లాంటి వారు, కమల్ హాసన్ గారు లాంటి వాళ్ళు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ గారు ఇలా యువతరం వచ్చి సినిమాలు చేసి డ్యాన్సులు, పాటలు, ఫైట్లు టోటల్గా సినిమాల్లోనే కొంత మార్పు వచ్చింది. అందులో ముఖ్యంగా చిరంజీవి గారు డాన్స్లోనే కొత్త ట్రెండ్ సృష్టించారు. కమల్ హాసన్ గారు కూడా అని చెప్పుకోవచ్చు. డాన్స్ మాస్టర్ లాంటి సినిమాలు వచ్చాయి చూడండి. అప్పటి నుంచి పాటల్లో కొంత హుషారు, అంటే అంతకుముందు లేదని కాదు, కొత్త రక్తం కొత్త నీరు కదండి. అట్లా ఒక మార్పుకి తొంభైల్లో నాంది పడింది నాకు తెలిసినంత వరకు. అందుకోసమే మా తర్వాత తరాలకు కూడా తొంభైల నుంచి వచ్చిన పాటలు ఎక్కువ శాతం జనానికి తెలుసుంటాయని చెప్పి ఈసారి ఎక్కువగా అవే తీసుకోవడం జరిగిందండి. మరి ఇంకా క్విజ్లోకి పెడదామా?
పిల్లో జాబిల్లో నీ వళ్ళో ఉన్న ఎన్నెల్లో.
బర్రో నా కుర్రో.
మెడపైన చూడమంట ఒక లవ్ జంట లవ్ జంట, మెడపైన చూడమంట ఒక లవ్ జంట లవ్ జంట.
పట్టుమరి పెట్టుమరి ఓ ముద్దు, కంట తడి పెట్టుకునేలాగా చలి జ్వరం చెలేవరం.
పట్టు మరి పెట్టు మరి ఓ ముద్దు. చిన్న మాట ఒక చిన్న మాట కనులే గాలి వీచి
ఇంకా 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 ఇవ్వాలేదో అచ్చాగా.
గువ్వా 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 అన్నీ నీకే.
అందమైన చిన్నవాడు అలిగిన అందమే, పిలిచిన కొలది బిగుసుకుపోయే ఇంకా ఇంకా చాలు.
నంగనాచి ఆడపిల్ల బొంకిన చెల్లులే, కాటుక కన్నుల కవ్విస్తావు నాటకమింకా చాలు.